Hi friends, welcome to my channel K V L Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను కాలీఫ్లవర్తో రైస్ ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ఈ కాలీఫ్లవర్తో మనము బయట క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది, ప్లస్ వాన పడుతుంది కాబట్టి ఇలా రైస్ ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుంది. అలాగే దీంతో పాటు అయితే నేను పెరుగు చట్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలనో మీకు చూపిస్తానండి. ఇది ప్లస్ మనకి లంచ్ బాక్స్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పైగా ఫ్రెష్గా ఉంటుందండి బాక్స్లో పెట్టినా కూడా మనకి పిల్లలకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి కాలీఫ్లవరు. ప్రతిసారి మనం గోబీ రైస్ చేసుకుంటే ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి అలా లేకుండా ఇలా చేస్తే ఆయిల్ కూడా తక్కువ అబ్జర్వ్ చేసుకుంటుందండి. అలా కట్ చేసి పెట్టేసుకొని హాట్ వాటర్లో ఒక టెన్ మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ పెట్టేసుకోవాలండి. దాంట్లోనే నేను హాట్ వాటర్లోనే కొద్దిగా ఉప్పు వేసేసుకున్నాను, ఎందుకంటే పురుగు ఏదన్నా ఉంటే పోతుందని. నెక్స్ట్ కడాయి పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో కడాయి పెట్టేసుకొని ఆయిల్ ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వరకు వేసేసుకోవాలి. మనము కాలీఫ్లవర్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి పురుగు కూడా ఉండదు, ప్లస్ కాస్త బాయిల్ అయిపోయి ఉంటుంది కాబట్టి మరి మళ్ళీ ఉడికించనక్కర్లేదండి సపరేట్గా. ఈ కడాయిలో ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకున్నాను నేనైతే. ఆవాలు చిట్లేంత వరకు వెయిట్ చేస్తామండి. ఇందులోనే చిటికెడు పసుపు వేసుకోవాలి. దయచేసి కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు కూడా పిల్లలకి ఇలా లంచ్ బాక్స్లో califlower rice చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికి ఎక్కువ మసాలాస్ కూడా యాడ్ చేయనక్కర్లేదండి, ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఇప్పుడు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. దీన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను నేను. కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే యాడ్ చేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మీడియం వేస్తున్నానండి, పిల్లలు ఇష్టంగా తినాలి కాబట్టి తగ్గించి వేస్తేనే ఇష్టంగా తింటారు. తర్వాత ఇందులో ఆనియన్స్ కన్నా వేసుకునే వాళ్ళు ఉంటే వేసుకోవచ్చు, నేనైతే ఆనియన్స్ వేయలేదండి. నెక్స్ట్ అల్లం పీసెస్ సన్న సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేయడం వల్ల మనకి బాగా కలిసిపోతుందండి, ప్లస్ పిల్లలకి నోటికి రాకుండా ఉంటుంది. పిల్లలు కొంతమంది అల్లం వస్తే తీసి పక్కన పెట్టేస్తారు కాబట్టి అలా లేకుండా ఇలా వేస్తే మనకి ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు మనము అల్లం కూడా వేగాక నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేసేసుకుందాము. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఆల్రెడీ మనము హాట్ వాటర్లో కాలీఫ్లవర్ వేసాం కాబట్టి ఇందులో కాస్త ఫ్రై చేస్తే బాగా మగ్గిపోతుందండి కాలీఫ్లవరు.
నెక్స్ట్ కాలీఫ్లవర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. వాటర్ అంతా తీసేసి ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి నీట్గా. నేనైతే ఒక పెద్ద కాలీఫ్లవర్ తీసుకున్నానండి. మీకు జనాలు కానీ ఎక్కువ ఉంటే ఇంకా కాస్త యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం వేయించేటప్పటికి కాస్త తక్కువైపోతుందండి, అది దండిగా ఉన్నట్టు కనపడుతుంది కానీ మనం వేయించాక తక్కువైపోతుంది. ఇలా హోల్స్ గెరిట్ ఏదన్నా ఉంటే అందులోకి వాటర్ అంతా కిందికి పోయేంత వరకు ఉంచి తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందామండి. ఆల్రెడీ మనం హాట్ వాటర్లో సాల్ట్ వేసానని చెప్పాను కదండి, కొద్దిగా వేసాను. ఇప్పుడు దీంట్లో కూడా సాల్ట్ యాడ్ చేసేసుకుందాము. బాగా కలిపేసుకొని మనం సాల్ట్ వేసేసుకుంటే బాగా దగ్గర పడుతుందండి మనకి. ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను నేను. మళ్ళీ మనం రైస్ యాడ్ చేశాక కాస్త సాల్ట్ కావాలంటే వేసుకోవచ్చండి చూసి. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తాము. చాలా వరకు మనకి మగ్గిపోయిందండి కాలీఫ్లవర్ అనేది. ఇందులోకి నేనైతే మిరియాల పొడి ఒక అర స్పూన్ వరకు వేసుకున్నాను. నెక్స్ట్ పచ్చి కొబ్బరి అండి, ఒక టూ స్పూన్స్ వరకు పచ్చి కొబ్బరి యాడ్ చేసుకున్నాను. పచ్చి కొబ్బరి మిక్సీ పట్టేసి వేసేసుకుంటే మనకి బాగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు. ఇంకా నేనైతే ఏ మసాలాలు వేయలేదండి. నెక్స్ట్ కొత్తిమీర అండి. కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది మనకి రైస్ అనేది.
కారం అయితే నేను కొద్దిగా యాడ్ చేస్తున్నాను కారం పొడి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి కాబట్టి కొద్దిగా వేసుకోండి కారపొడి. మీకు ఇంకా తినే వాళ్ళు ఉంటే ఎక్కువ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కాసేపు దీన్ని మూత పెట్టేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక మళ్ళీ తీసి చూస్తామండి. చూసారు కదండి, బాగా రెడీ అయిపోయింది మనకి. ఇందులోకి నేనైతే వైట్ రైస్ చల్లగా చేసి పెట్టేసుకున్నాను, దీన్ని యాడ్ చేసేసుకుంటున్నానండి. మనకు వైట్ రైస్ అవ్వంగానే వేడిగా కలపకూడదండి, ఎందుకంటే ముద్ద ముద్ద వస్తుంది. ఇలా రైస్ ఐటమ్స్కి మనము బాగా చల్లార చేసి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కావాలంటే మీరు లైట్గా నిమ్మపండు పిండుకోవచ్చండి. నేనైతే నిమ్మపండు యాడ్ చేయలేదు. నిమ్మకాయ రసము ఒక స్పూన్ వరకు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే యాడ్ చేయలేదు. వైట్ రైస్ అంతా వేసేసి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు califlower rice అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేస్తే లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోతుందండి మనకి. పైగా పిల్లలు కూరగాయలు అన్ని రకాలు కూడా తినడానికి ఇష్టపడతారు ఇలా చేయడం వల్ల. ఆయిల్ కూడా మనకి ఎక్కువ అనిపించట్లేదు. చూసారు కదండి, నేను కొద్దిగా సాల్ట్ ఏమో తక్కువ అనిపించింది నాకు, కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కూడా లాస్ట్లో చూసి యాడ్ చేసుకోండి సాల్ట్ తక్కువ అనిపిస్తే. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసుకొని సర్వ్ చేసుకునేసండి. చూసారు కదండి, califlower rice అయితే రెడీ అయిపోయింది. దయచేసి ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఒక్క ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసేసుకోవచ్చండి ఫైవ్ మినిట్స్ తర్వాత. చూసారు కదండి, అలాగే పెరుగు చట్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇష్టమైతే, లేకపోతే ఇలాగైనా తినచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ట్రై చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.